Atv Telugu news.
నేను వాల్మీకి జిల్లా కమిటీ స్టీరింగ్ కమిటీ సభ్యుడిని. ప్రాముఖ్యంగా ఈరోజు మీ ముందుకు ఎందుకు రావాల్సి వచ్చిందంటే, రంపచోడవరం డివిజన్లో మన ప్రాజెక్ట్ అధికారి వారి యొక్క నిర్లక్ష్య వైఖరికి నిరసనగా ఈరోజు ఈ విషయం తెలియచేయటం జరుగుతుంది. మరి సమస్య పరిష్కారాలు నోచుకుంటలేదు. అనేక మార్లు మేము రిప్రజెంటేషన్స్ ఇచ్చాం. అయినప్పటికీ కూడా విద్యార్థుల విషయంలో కానీ లబ్ధిదారుల విషయంలో కానీ సకాలంలో సమస్యలు పరిష్కారం చేయటం లేదు. కారణం ఏంటంటే వాల్మీకులకి జనన మరణాలు తప్పుగా నమోదై ఉన్నాయి, జనన మరణాల్లో వాళ్ళకి మాల ఆది ఆంధ్రాను ఉన్నాయి అని చెప్పి కుల ధృవీకరణలు రిజెక్ట్ చేస్తూ వస్తున్నారు. దురదృష్టకరం ఏంటంటే ఇక్కడ కొండరెడ్డి అనే కమ్యూనిటీకి కాపు, తెలగ, బలిజ నమోదయ్యింది. అదే రీతిగా కోయ అనే కమ్యూనిటీకి కోయ దొరలు, దొరలు, అదే రీతిగా కొన్ని చోట్ల మరి కంసాళ్ళు, మంగళ్ళు అని కూడా నమోదయ్యింది. మరి ఈ విషయాలు సదరు అధికారి వారికి మరి తెలియకపోదు, కానీ కేవలం ఒక వాల్మీకి జాతికే three article three forty two అనే ఒక నెపంతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే కుల ధృవీకరణ రిజెక్ట్ చేయిస్తున్నారు. తహసీల్దారులు కూడా కేవలం జ డెత్ అండ్ బర్త్ని ఆధారంగా చేసుకొని రిజెక్ట్ చేస్తున్నారు. కానీ కుల ధృవీకరణకు మంజూరు చేయబడిన మార్గదర్శకాలను ఏవి కూడా పాటించటం లేదు. ఇది కేవలం మా యొక్క హక్కుల్ని హరించడమే. ఈక్వల్ జస్టిస్ అనేది జరగటం లేదు, డిస్క్రిమినేషన్ చూపిస్తున్నారు. ఇక్కడ అగ్రవర్ణాలకైతే పెద్దపీట వేస్తున్నారు. అనేక మంది గిరిజనేతరులు ఈ రంపచోడవరం డివిజన్లో పెద్ద పెద్ద పదవులు చేస్తున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, గిరిజనులుగా చలామణి అవుతున్నారు. వారి విషయంలో ఎటువంటి ఎంక్వైరీలకి నోచుకుంటలేదు. కానీ బలహీనమైనటువంటి వాల్మీకుల పట్ల మాత్రం ప్రస్తుత మరి ప్రాజెక్ట్ అధికారి వారు చాలా వివక్షత పూరితంగా వ్యవహరిస్తున్నారని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. కలెక్టర్ వారు మరి అనేక మార్లు డిఎల్ఎస్ విషయంలో క్లియరెన్స్ త్వరగా చేయండి, రెండు నెలల్లో చేయండి అని చెప్పినా కనీసం ఆయన మరి ఫైల్ కదపటం లేదంటే వాల్మీకుల పట్ల అతనికి ఎంత వివక్షత ఉందో అర్థమవుతుంది. ఇది ఉన్నతాధికారులకు తగదండి. బ్యూరోక్రాట్సే డిస్క్రిమినేషన్ చూపిస్తే ఇక ఏం చేయాలి? కనుక ఇదే పరిస్థితి కొనసాగితే చట్టపరమైన చర్యలకు కూడా మేము వెనకాడబోమని ఈ విషయంగా తెలియజేస్తున్నాం.